హలో అందరికీ, welcome back to our YouTube channel Ayaan dondapati. నేను మీ వరలక్ష్మి. ఏంటి అరిటాకు పట్టుకుని మరీ రెడీ అయిపోయా అనుకుంటున్నారా? ఇంకా దేనికండి, మన గోదావరిలో స్పెషల్ పులస చేపల పులుసు మా అమ్మగారు ఈరోజు అయితే చేశారు. దాన్ని తినడానికి మన ట్రెడిషనల్ స్టైల్లో అరిటాకు అయితే కోసుకుని వచ్చేసాం. పుస్తెల అమ్మైనా సరే పులస చేపల పులుసు తినాలి అని మన గోదావరిలో ఒక నానుడు ఉంది కదండి. ఈ పులస చేపల పులుసు ఎలా చేయాలి ఏంటి అనేది మా అమ్మగారు చేస్తుంటే నేను మొత్తం వీడియో తీశాను. అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ తెలుసుకోవాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేయండి.
చాలా రోజుల నుంచి ట్రై చేస్తుంటే మాకు అతి కష్టం మీద రెండు చిన్న సైజు పులస చేపలు అయితే దొరికాయి. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి కట్ చేసే ప్రాసెస్ లేకుండా అక్కడే కట్ చేయించి తీసుకొచ్చేసాం ఇంటికి. అలా కట్ చేయించిన ముక్కలు నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత అటు ఇటుగా దగ్గర దగ్గర 1 కేజీ వరకు చేప ముక్కలు అయితే వచ్చాయి. ఈ పులస చేపల పులుసు చేసుకోవడానికి మెయిన్గా ఏమేం కావాలి అనేది ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మీకు పులుసులోకి పులుపు ఎలా కావాలి అనుకుంటారో అంత చింతపండు నానబెట్టుకుని ముందుగానే చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోనే మా అమ్మగారు అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసేసారండి. లేదు అంటే ఉల్లి ముద్ద వేగిన తర్వాత మీరు సెపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. ఒక అర డజన్ మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు, ఒక 6 నుంచి 8 బెండకాయలు, ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలో మా అమ్మగారు చెప్తారు, చూసేయండి.
హలో హాయ్, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? పులసలు పులుసు పెడుతున్నాం మనం. మా ఊరి స్పెషల్, రాజమండ్రి స్పెషల్. ఇది ధవళేశ్వరంలో పడతారు. సముద్రం నుండి ఏటికి ఎదిరీది దీని ప్రత్యేకత. ఉప్పు నీటిలో పెరిగిన చిన్ని చేప ఇలస ఎర్ర నీటికి అట్రాక్ట్ అయి మన Godavari వాటర్లోకి వచ్చి Godavari నీరు తాగి ఎర్ర నీరు తాగి ఇలస పులస అవుద్ది. పులస అయినప్పుడు ఆ టేస్టే వేరు. ఎక్కడెక్కడికో హైదరాబాద్ ఢిల్లీ లెవెల్లో వెళ్ళిపోతుంది పులస పులుసు. 2 days నిల్వ ఉంటుంది. పులుసు ఎలా చేయాలో చూపిస్తాను రండి.
చూపిస్తావా
ఎక్కువ సార్లు కడగకూడదు పులసని, 2 times కడగాల అంతే. ఉప్పులు అవి వేసి ఏం కడగకూడదు, మామూలు వాటర్లో వేసి కడిగి తీసేయాలి. ఓకేనా? పెట్టుకున్నాం.
అమ్మ? మరేంటి మరి పులస పులుసు స్టార్ట్ చేసేస్తున్నావా?
బెండకాయలు, కొత్తిమీర. నెక్స్ట్ ఈ ఉల్లిపాయల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసాం. ఓకే, చింతపండు పులుసు రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఉల్లి ముద్ద ఎంతవరకు అయిందో చూద్దాం.
ఉల్లి ముద్ద వేగింది, బాగా కొంచెం బ్రౌన్ వచ్చేలాగా పచ్చివాసన లేకుండా బాగా వేగాల. వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం వేసుకుంటాం ఉప్పు కారం, కాస్త ఎక్కువగానే పడుతుంది ఉప్పు కారం చూపిస్తాను. గట్టిగా మసాలా పొడి కాస్త అంతే వేసామా అన్నట్టు. పులుసు సరిపోలేదు, నీళ్ళు పోసాం కాస్త, అంటే బాగా కొంచెం పలచగా ఉండాలి వాటర్. పులుసు చింతపండు పులుసు వేసాం కదా, ఇప్పుడు కాస్త మరగనిద్దాం, అప్పుడు ముక్కలు వేద్దాం, చేప ముక్కలు. ఈ చేప ముక్కల్లోనే ఉప్పు కారం మసాలా అన్నీ కలిపి చింతపండు పులుసు వేసి చేస్తాం. సహజంగా చేపల పులుసు అంటే అలాగే చేస్తాం, పచ్చి ముక్కలు వేయం. కానీ ఇది మాత్రం బాగా తక్కువగా 2 సార్లు కడిగి పచ్చి ముక్కలనే వేయాలి. అంటే ఫ్లేవర్, pulasa ఫ్లేవర్ అనేది వస్తుంది, మామూలు చేపలా కాదు. కాబట్టి మనం అలాగే చేయాలి డిఫరెంట్గా. మా నాన్నగారు మా చిన్నప్పుడు తరచుగా తెచ్చేవారు పులసలు. అప్పుడు చిన్నప్పుడు అంతగా తెలిసేది కాదు, కాస్త పెద్ద అయ్యాక పులసలు పులుసు అంటే అమ్మ టేస్ట్. ఆగస్టు సెప్టెంబర్లోనే వస్తుంది, తర్వాత టైంలో ఏం దొరకదు, ఎంత కాస్టో. పులుసు మరుగుతుంది. ఇప్పుడు చేప ముక్కలు మనం పచ్చి ముక్కలను ఎలా వేసుకోవాలి.
ఇప్పుడు మనం పులుసు ఎంతవరకు మరిందో చూద్దాం. అదిగో. ఇప్పుడు బెండకాయలు వేద్దాం. ముఖ్యంగా ఏంటంటే మనం గరిటె పెట్టి కలపకూడదు, ముక్కలు విడిపోతాయి. కాబట్టి మనం ఎంతసేపు పులుసు మరిగిందా లేదా, చిక్కబడిందా లేదా చూడాలనుకుంటే ఇలా కొంచెం పెద్దగా గుడ్డ పట్టుకుని ఇలా ఇలా ఓకే, ఇలా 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 తిప్పితే సరిపోతుంది. అదిగో అదిగో మరుగుతుంది కదా.
ఇలా చూడు అయ్యాను, హాయ్ చెప్పు అందరికి.
ఇప్పుడు అదిగో హాయ్ చెప్పు. హాయ్.
Fish తింటావా నువ్వు?
Fish తింటావా
ఎక్కడి నుంచి తెచ్చావు
చెప్పు. చేప తింటావా నువ్వు? చేపల కూర తింటావా? తింటాడు.
పెట్టుకున్నాను.
పెట్టుకోనా? నేను పెట్టుకోవాలంట. ఇదిగో పెట్టుకున్నాను. ఓకే, హాయ్ చెప్పు.
అందరికి?
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పావు గంట అయింది పులుసు తాలింపు పెట్టి మనం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మంచి స్మెల్ వస్తుంది. 50% అయింది, ఇంకా 50% అవ్వాలి. ఇంకో 10 minutes మరిగితే సరిపోతుంది. ఆవకాయ నూనె అంటే రెడ్ షేడ్ వచ్చి బాగుంటుంది. ఇది ఆవకాయలో నూనె, ఆవకాయలో నూనె. నెక్స్ట్ ఫస్ట్ వేసాము కొత్తిమీర. ఇప్పుడు ఫైనల్గా కాస్త వేసుకుంటాం. నెక్స్ట్ ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఉప్పు తీసుకున్నావా? ఇప్పుడు ఈ ఉప్పుని ఏం చేస్తాం? దిష్టి తీస్తాం. ఇలా దిష్టి. ఓకే,
పులస చేపల పులుసు చూసేయండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం స్మెల్ అండి! నాకు ఆ స్మెల్కే అసలు నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినేయాలని. కాకపోతే ఈ పులస చేపల పులుసు చేసుకున్న తర్వాత నార్మల్గా అన్ని చేపల పులుసులాగా కాకుండా అట్లీస్ట్ ఒక 3 నుంచి 4 గంటలైనా రెస్ట్ ఇవ్వాలి. మనకి టైం ఎక్కువగా ఉంది, మనం ఆగగలము అనుకుంటే కనీసం ఒక పూట లేదంటే 12 గంటలైనా రెస్ట్ ఇచ్చిన తర్వాత తింటే ఆ పులుసు అనేది ముక్కలకి బాగా ఊరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందంటండి. కానీ ఈరోజు అయితే మేము అంతసేపు ఆగలేము. 3 నుంచి 4 గంటలు అయితే రెస్ట్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత తినేస్తాం. అరిటాకు కూడా తెచ్చుకున్నాము ఈ చేపల పులుసుని ట్రెడిషనల్ స్టైల్లో అరిటాకులో భోజనం చేయడానికి. మీరు ఎప్పుడైనా పులస చేపల పులుసు టేస్ట్ చేశారా? కామెంట్ చేసి చెప్పేయండి.
మా చిన్నప్పుడైతే మేము రాజమండ్రిలోనే ఉండేవాళ్ళం. సీజన్ వచ్చినప్పుడల్లా మా డాడీ ఈ పులసలు అయితే తీసుకొచ్చి ఇంట్లో పులుసు చేయించేవారంట. అయితే అప్పుడు మాకు బాగా చిన్నతనం కదండి, మహా అయితే 6-7 ఏళ్ళు ఉంటాయి అంతే. కాబట్టి ఆ పులసల కూర తిన్నామా అన్న జ్ఞాపకం కూడా లేదు మాకు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అని, కానీ పులసలు దొరకడం అంటే మామూలు విషయమా చెప్పండి. మొత్తానికి మాకు ఈ సంవత్సరం అయితే పులసలు దొరికేశాయి. ఆగస్ట్ ఇంకా సెప్టెంబర్ ఈ 2 నెలల్లోనే మనకి ఎక్కువగా దొరుకుతాయంటండి. ఆ తర్వాత అయితే దొరకడం కష్టమే. ఇంకా ఈ పులస చేపల పులుసులో ముక్కని ఎంత ఇష్టంగా తింటామో ఆ బెండకాయని కూడా అంతే ఇష్టంగా తినేవాళ్ళు చాలామందే ఉన్నారంటండి. అలా అందమైన అరిటాకులో వేడివేడి అన్నం వేసుకుని అందులో పులస పులుసు, అది కూడా ముక్క ఇంకా బెండకాయతో సహా వేసుకుని అలా కలుపుకుంటూ తింటే ఉంటుంది చూడండి. అబ్బబ్బా, నేను ఆ టేస్ట్ అయితే అసలు వర్ణించలేనండి. రెగ్యులర్గా మనం తినే చేపల పులుసులన్నీ ఒక ఎత్తు, ఈ పులస చేపల పులుసు అయితే ఇంకొక ఎత్తు అండి. ఇంకా మేము దీనికి 4 గంటలు మాత్రమే రెస్ట్ ఇచ్చాం. నిజంగా ఒక రాత్రంతా పక్కన పెట్టేసి మరుసటి రోజు పొద్దున్నే తింటే ఇంకా దీని టేస్ట్ డబుల్ అయిపోతుంది. మన పెద్దవాళ్ళ నుంచి పుస్తెల అమ్మైనా సరే పులసకూర తినాలి అనే నానుడు ఎందుకు వచ్చింది అనేది నాకు ఈ రోజు అర్థమైందండి.
మా ఈ పులస చేపల పులుసు వీడియో మీకు కూడా నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మిమ్మల్ని పలకరిస్తాను. అప్పటి వరకు take care and bye bye.